దేవుడు మన పక్షమున నుండగా మనకు విరోధి ఎవడు? విరోధి ఎవడు? మనకు శత్రువై బతికి బట్టగట్టగలిగేవాడెవడు? దేవుడు మనల్ని అప్పగించకుండా మనల్ని ముట్టగలిగేవాడెవడు? వాడెవడు? తాకగలిగేవాడెవడు? ఇంతైనా సరే మనకు హాని తలపెట్టగలవాడెవడు? పెట్టగలవాడెవడు? మన పక్షమున ఉన్నవాడు దేవుడే, దేవుడే. ఏం లేదు, ఓవర్ యాక్షన్ చేస్తే ఏం లేదు. ఒక్కసారి శ్వాసను పైకి తీసుకున్నాడంటే ఇవి పోతాడు. ప్రభు దేవుడు ఆయన మన పక్షాన ఉండగా మనకు విరోధి ఎవడు? మనకు విరోధి ఎవడు? కోటి మంది విరోధులైతే మాత్రం ఏం చేయగలరు? మీ తండ్రి సెలవు లేకుండా మీ శిరస్సు మీద ఒక వెంట్రుకైనను ఎవ్వడును పెకలించలేడు, తొలగించలేడు, కదిలించలేడు. ఇంకా దడా ఆయాసం ఎందుకు? భయంలో బతికేవాడు క్షణక్షణం చేస్తాడండి. అర్థమైందా? తెగించినోడు ఒక్కసారే చేస్తాడు, తెగించినోళ్ళు ఒక్కసారే చేస్తారు. కానీ భయంతో బతికే వాళ్ళు క్షణక్షణం చేస్తారు, క్షణక్షణం చేస్తారు. అందుకే చెప్తున్నా, అందుకే పరిస్థితులు ఏవైనా కావచ్చు, శ్రమలు ఎన్నైనా కావచ్చు, గుర్తుపెట్టుకో, దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? విరోధి ఎవడు? విరోధి ఎవడు? విరోధి ఎవడు? మనల్ని ఎదిరించి నిలవగలిగేది ఏది? మనల్ని గెలవగలిగేది ఏది? ఏది లేదు. సమస్త పరిస్థితులను శాసించగల సార్వభౌముడే మన దేవుడు. ఇట్లుండగా ఎట్లుండగా ఇంత పెద్ద ప్లాన్ కలిగి ఉండగా పైనంతా కూడా ప్రణాళిక వివరిస్తాడు, ప్రణాళిక వివరిస్తాడు. ఇట్లుండగా దేవుడు మన పక్షమందుండగా మనకు విరోధి ఎవడు? ఆ తర్వాత చదువు.
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మన
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక వెనుక తీయక
మన అందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
ఆ అద్దుగద్దుగద్దుగో అక్కడే ఉందండి సమాధానం. అది అర్థం కాకపోవటమే మన దరిద్రం. అక్కడే ఉంది సమాధానం. మనకిచ్చిన యేసయ్య ఎవరు అనుకుంటున్నావు? పరలోక తండ్రి మనకిచ్చిన యేసు ఎవరు అనుకుంటున్నావు? ఓన్లీ నీ ఆత్మకు రక్షకుడే కాదండోయ్, నీకు సమస్తము తానే అయి ఉన్నవాడు.